సో హాయ్ ఫ్రెండ్స్, సో ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఈ వాటర్ ఫిల్టర్ అనేది అయితే ఉంటుంది కదా. సో ఈ వాటర్ ఫిల్టర్లో ఈ రీఫిల్లర్ అనే ఈ ఫిల్టర్లు అయితే ఉంటాయి. ఈ మన ఫ్లోరిన్ వాటర్ వల్ల అయితే చాలా తొందరగా ఖరాబ్ అవుతూ ఉంటాయి. సో ఇవి మళ్ళీ మనమే ఆన్లైన్లో బుక్ చేసుకొని ఎలా ఫిల్లింగ్ చేసుకో, ఎలా రీఫిట్టింగ్ చేసుకో అనేది నేను చూపిస్తాను ఈ వీడియోలో. సో మొత్తం అయితే స్టార్టింగ్ కాంచి ఎండింగ్ వరకు అయితే మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో. సో నేను ఫిట్ చేస్తుంటాను, ప్రతి చెప్తుంటాను, మీరు ఒకసారి చూడండి. సో ఇప్పుడైతే మా ఇంట్లో అయితే ఇది ఈ ఫిల్టరు ఇదైతే కొంచెం ఈ ఈ ఫిల్టర్ అయితే ఇక్కడ ఫిట్ చేసి ఉండే, దీని ఇది ఇక్కడ మొలలిగిన లూజ్ అయిపోయి అది ఒకసారి ఊడిపోవడం జరిగింది. సో మళ్ళీ ఇప్పుడు దాన్ని అయితే నేను ఫిట్ చేస్తాను, మీరు చూస్తుండండి. సో ఇక్కడ నేను సుత్తితో అయితే కొట్టట్లేదు, చెక్కలు ఉపయోగిస్తున్నాను. సో ఎందుకంటే మా ఇంట్లో ఇప్పుడు సుత్త దొరకదు కాబట్టి, సుత్త దొరకదు కాబట్టి. సో ఇదైతే నేను మొదలైతే ఫిట్ చేసిన. సో దాని తర్వాత మళ్ళీ అయితే అక్కడ ఇన్స్టాలేషన్ చేస్తా ఈ ఫిల్టర్ని, చూడండి. సో ఈ నల్ల నుంచి వెళ్ళి అవుట్ వెళ్ళిపోయి లోపల ఫిల్టర్లోకి వెళ్ళి ఈ ఫిల్టర్ నుంచి లోపల మిషన్లోకి వెళ్తుంది. సో ఇప్పుడైతే బాక్స్ ఓపెన్ చేద్దాం. ఈ బాక్స్ ఓపెన్ చేసి రీఫిల్లర్ని అయితే మనం ఫిట్ చేద్దాం. సో ఈ క్యాప్ తీసి పక్కకు పెట్టుకొని మనమైతే ఈ రీఫిల్ అయితే లోపల ఇన్సర్ట్ చేద్దాం. సో ఈ రీఫిల్ వచ్చి ఇందులో ఉంటుంది. సో ఒకసారి దగ్గర ఈ రీఫిల్ వచ్చి ఇందులో ఈ ఆర్ఓ ఉంది కదా, ఇందులో ఉంటుంది. ఒకసారి ఇస్తాను నేను. సో తీసాను కదా. సో ఇందులో మనమైతే దీన్ని ఒకసారి చూపిస్తాను మీకు. ఈ లోపల ఎలా ఉంటుందో చూడండి మీరు, ఇలా ఉంటుంది లోపల. సో ఈ ఫిల్టర్లో అయితే ఈ బ్లాక్ అయితే వాచర్ ఉంది కదా, లోపల ఉండిపోయినట్టుంది. సో మనమైతే ఇప్పుడు దాన్ని తీద్దాం. తీసిన తర్వాత లోపల ఫిట్ చేద్దాం. ఈ వాచర్ ఉంది కదా, సో ఈ వాచర్ సో ఇది అన్నట్టు ఇదైతే లోపల అయితే ఉండిపోయింది. సో మనం దీన్ని తీసినాం కదా, సో మళ్ళీ మనం దీన్ని లోపల అయితే ఇన్సర్ట్ చేయాలి. ఒకసారి నేను చేస్తున్నాను చూడండి. ఫస్ట్ మనం బ్లాక్ కలర్ అయితే లోపల సైడ్ ఇన్సర్ట్ చేసుకోవాలి ఇలాగా. సో లో అయితే ఫిట్ చేసిన, ఫిట్ చేసి ఒకసారి లోపలికి ఇలా ఇలా మన బొట్టనెలతో అయితే పుష్ చేసుకోవాలి. పుష్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఈ ఫిల్టర్ ఉంది కదా, ఈ ఫిల్టర్ని అయితే ఈ ఫిల్టర్తోని మనం దీన్ని మళ్ళీ టైట్ చేసుకొని ఫిట్ చేసుకోవాలి. మీకు వీలే ఎంత టైట్ అయితే అంత అంత మోతాదుగా చేసుకోండి. దాని తర్వాత ఈ ఫిల్టర్ అయితే ఇట్లా ఈ క్లిప్కి అయితే యథావిధిగా పెట్టేసేయండి. సో మనమైతే మనం తీసేటప్పుడు ఏమేమైతే తీసినామో సో మళ్ళీ అవే పైపులు చూసుకొని ఇన్ని ఎగ్జిట్ ఉంటుంది, అంటే వాటర్ పైప్ ఇన్ని ఉంటుంది, వాటర్ పైప్ ఎగ్జిట్ ఉంటుంది. సో మనం దాన్ని చూసి అయితే మళ్ళీ మనం ఫిట్ చేసుకోవాలి. సో జాగ్రత్తగా చేసుకోవాలి ఇక్కడైతే. సో ఈ వర్క్ అయితే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి ఇక్కడ సైడ్ దీని మట్టుకైతే. సో మీరైతే ఏమేమి తీస్తుర్రు ఏమేమి పెడుతుర్రు అనేది ఒకటి చూసుకోండి. చూసుకొని చాలా జాగ్రత్త అయితే చేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం అయితే ఆ రీఫిల్లర్ అయితే ఫిట్ చేసినాము వాటర్ ఫిల్టర్ని. మనకు ఆ వాటర్ ఫిల్టర్ ఎందుకు ఖరాబ్ అయిందని ఎట్లా తెలుస్తుంది అని చెప్తే వాటర్ టేస్ట్ టోటల్గా మారిపోతాయి. ఎలా అయితే ఉప్పు నీళ్ళు ఎలా ఉన్నాయో సేమ్ అలా నల్ల నీళ్ళు అయితే ఎలా ఉన్నాయో సేమ్ అలా అదే అదే మాదిరిగా ఉంటాయి. సో మనం దాన్ని చూసుకొని మనం మనం చేసుకోవాలి. ఒకవేళ డస్ట్ ఏమైనా ఉంటే మాత్రం ఒకసారి క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని సేమ్ అలా యాజ్ it ఈస్గా ఇది ఎలా ఉందో అలానే ఫిట్ చేసుకోండి.
సో ఇప్పుడైతే మనమైతే ఈ మోటార్ని చాలు చేద్దాం పెట్టి. సో వాటర్ అయితే ఇన్సర్ట్ చేసిన, ప్రస్తుతానికైతే రన్ అవుతుంది. ఫస్ట్ మనం ఈ క్యాండిల్ కొత్తగా ఫిట్ చేసినాం అంటే ఇప్పుడు మళ్ళా కొత్తగా ఫిట్ చేసినాం కాబట్టి ఒకటి నుంచి రెండు సార్లు, ఇదైతే మాది టెన్ లీటర్స్ది, ఒకసారి ఈ ఒకసారి నిండిన తర్వాత మొత్తం ఇప్పేసేయాలి వాటర్ని, మళ్ళీ ఇప్పేసి పారబోయాలి. ఎందుకంటే క్యాండిల్ కొత్తగా కాబట్టి water filter కొంచెం అంటే మంచిగా కాదు. సో నెక్స్ట్ టైం మళ్ళీ రెండోసారికి వచ్చేసి కొంచెం తేడా వస్తుంది. సో మళ్ళీ అవి మీరు పారవస్తే పారవేయండి వాటర్, లేకపోతే దేనికైనా వాడుకోవచ్చు. మూడోసారి వరకల్లా మీకు వాటర్ గిన టోటల్గా మళ్ళీ ఫిల్టర్ అయ్యి మంచిగా టేస్ట్ అయినా బాగా వస్తాయి అన్నట్టు. సో మీరైతే వీడియో చూస్తారు కదా, సో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ నవీన్ పోచంపల్లి పోరడు.